హలో, నేను CS Rao. ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రచారాన్ని విస్తృతంగా చేయాలి. అప్పుడే ఆ కార్యక్రమం ప్రజల్లోకి వెళ్తుంది, అలాగే పర్యాటకులను కూడా ఆకట్టుకుంటుంది. బట్ రాష్ట్ర ప్రభుత్వం మచూలా ఫెస్టివల్ విషయంలో ప్రచారం వెనకబడింది అనే అభిప్రాయం కలుగుతుంది. ఎందుకంటే క్రీడా శాఖ అలాగే కృష్ణా జిల్లా యంత్రాంగం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని మసూలా ఫెస్టివల్ని నిర్వహిస్తున్నారు. దాదాపు పదిహేను లక్షల మందికి పైగా దీనికి హాజరవుతారు అనేది తెలుస్తుంది. గతంలో కూడా ఈ ఫెస్టివల్ నడుస్తూ ఉంది. బట్ ఈ ఫెస్టివల్కి కావాల్సినంత గుర్తింపు రాలేదు ఫెస్టివల్కి. కారణం ఏంటంటే అధికార యంత్రాంగం దాని మీద దృష్టి సారించలేదు. సో దేశ విదేశాల నుంచి ఈ మసూలా ఫెస్టివల్కు వస్తారు. మచిలీపట్నంలో మచిలీపట్నం బీచ్ని బీచ్ దగ్గర జరిగేటువంటి ఈ మసూలా ఫెస్టివల్ యొక్క ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను చూడటానికి చాలామంది వస్తుంటారు. బట్ ఈ మసూలా ఫెస్టివల్కి ప్రచారం మాత్రం తక్కువగా ఉంది. అసలు ఇవాళ ప్రారంభమైంది, అది ఇవాళ ప్రారంభమైనటువంటి కార్యక్రమం. బట్ ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల కూడా తెలియదు. సో మసూలా ఫెస్టివల్లో పబ్లిసిటీని కన్సర్న్ మినిస్టర్స్ కానీ ఆ జిల్లాకు సంబంధించిన ప్రతినిధులు కానీ పబ్లిసిటీ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు, మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ స్థానికంగా ఉండే లీడర్లకు కానీ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ఏం చేస్తుంది ప్రభుత్వం అనే దాని మీద అవగాహన పెంచండి అని చెప్పి పదే పదే చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. సో మసూలా ఫెస్టివల్ లాంటి దాని మీదనే ప్రచారం విస్తృతంగా చేయలేకపోయారు. పదిహేను లక్షల మంది పాల్గొనేటువంటి ఆ కార్యక్రమము గతంలో కూడా ఆ మసూలా ఫెస్టివల్కి క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్ని నానాటికి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి పెంచుకోవాలి కదా, ఆ ప్రయత్నం చేయలేదనేటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. సో ఇవాళ ప్రారంభమైనటువంటి ఆ మసూలా ఫెస్టివల్ ఏంటి, అసలు దాని విశిష్టత ఏంది అనే దాని మీద, ఎప్పటి వరకు దాన్ని నిర్వహిస్తారనే దాని మీద మనం చూద్దాం. దానికి సంబంధించినటువంటి న్యూస్ వెబ్సైట్లో అయితే వచ్చింది, కానీ మీడియాలో కూడా పెద్దగా, మెయిన్ మీడియాలో కూడా పెద్ద రాలేదు. చూడండి, మసూలా ఫెస్టివల్ పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికార సంస్థ, ఇది ఈ రెండు శాఖలు, పర్యాటక శాఖ అలాగే ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ, కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం సంయుక్తంగా ఈ మచిలీపట్నం మంగినపూడి బీచ్లో నిర్వహించే Masula beach festival twenty twenty five. Masula beach festival ప్రతి ఏడాది జరుగుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫెస్టివల్ జరుగుతుంది. దీనికి సర్వసిద్ధమైంది. ఇందుకు సంబంధించి విస్తృత ఏర్పాట్లు చేశారు. బీచ్ ఫెస్టివల్లో భాగంగా ఐదో తారీఖు అంటే ఇవాళ ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఆల్మోస్ట్ త్రీ డేస్, ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఫోర్ డేస్. ఈ ఎనిమిదో తారీఖు వరకు national water sports national water sports ఇక్కడ జరుగుతాయి. అలాగే బీచ్ వాలీబాల్ జరుగుతుంది, బీచ్ కబడ్డీ పోటీలను కూడా నిర్వహించ నిర్వహిస్తున్నారు. తొలి రోజు ఇవాళ ప్రారంభమైంది. Gate of Amari Amaravati, gateway of Amaravati, ఇది గేట్వే ఆఫ్ అమరావతిగా గుర్తు గుర్తింపు పడుతుంది మచిలీపట్నం. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద అతిపెద్ద ఈవెంట్గా మసూలా బీచ్ ఫెస్టివల్ ఉన్నది. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దది బీచ్ ఫెస్టివల్. మరి ఇది దీని గురించి పబ్లిసిటీ చేయాలి కదా, చేయలేదు.
సో భారతదేశంలో అతిపెద్ద ఈవెంట్గా మసూలా బీచ్ ఫెస్టివల్ ఉండనుంది. అమ్యూజ్మెంట్, ఎంటర్టైన్మెంట్, అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా నిర్వహిస్తున్నారు. Heli ride, so heli ride ఉంది, అంటే హెలికాప్టర్ది హెలీ రైడ్, పారా గైడ్లింగ్ ఉంది, స్పీడ్ బోట్ ఉంది, జెట్సీ, బంగీ లాంటి క్రీడలను కూడా ఏర్పాటు చేశారు. నే ఉదయం తొమ్మిది గంటలకు క్రీడాకారుల ఆధ్వర్యంలో అరవై అడుగుల ఎత్తులో అమరావతి అసెంబ్లీ నమూనాతో ఏర్పాటు చేసిన గేట్వే ఆఫ్ అమరావతిని ఆవిష్కరించనున్నారు. సో దీని ప్రారంభోత్సవం సందర్భంగా అమరావతికి సంబంధించి అరవై అడుగుల ఎత్తులో అమరావతి అసెంబ్లీ నమూనాని ప్రదర్శించారు. అది గేట్ ఆఫ్ అమరావతి అని చెప్పి ఆవిష్కరించి ఆవిష్కరించడం ద్వారా దాని ప్రారంభోత్సవాన్ని ప్రారంభించారు. ఇక సాంస్కృతిక కార్యక్రమాలు, వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణతో వాటర్ స్పోర్ట్స్ని ప్రారంభించారు. వంద అడుగుల ఎత్తులో ఉండేటువంటి వంద అడుగుల జాతీయ జెండాని ఆవిష్కరిస్తూ వాటర్ స్పోర్ట్స్, ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ అనేది చాలా ఫేమస్ ఈ మసూలా బీచ్ ఫెస్టివల్లో. ఆరో తేదీ అంటే రేపు సాయంత్రం నుంచి తెలుగు సినీ కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు, తెలుగు వారి రుచులు, ప్రత్యేక ప్రత్యేకంగా బందరు రుచులు, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేసే లక్ష్యంతో సుమారు వందకు పైగా ఎగ్జిబిషన్ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. సో machilipatnam అనగానే మనకి అక్కడ రోల్డ్ గోల్డ్ ఫేమస్. అలాగే అక్కడ సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం చేయడానికి దాదాపుగా వంద స్టాల్స్ని ఏర్పాటు చేశారు అని చెప్పి చెప్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ఈ ఫెస్టివల్లో పాల్గొనేందుకు వచ్చే వారి కోసం కొండపల్లి ఏటి కొప్పాక బొమ్మలు, అలాగే పెడన, machilipatnam కలంకారీ వస్త్రాల స్టాళ్ళు, చిలకలపూడి బంగారం గో రోల్డ్, ఇది బంగారం గో రోల్డ్ గోల్డ్, చిలకలపూడి బంగారం అంటారు దాన్ని, చాలా ఫేమస్. అది ఒరిజినల్ బంగారం ఉన్నట్టే ఉంటుంది, బంగారం అనుకుంటారు కూడా చాలామంది, బట్ అంత బాగుంటాయి చిలకలపూడి బంగారం అంటే. స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. ప్రధానంగా ఎనిమిది ఎనభై అడుగులు ఎనభై అడుగులు అమరావతి ఐకానిక్ నిర్మాణం, అమరావతి ఐకానిక్ నిర్మాణం ఎనభై అడుగుల ఎత్తులో నిర్మించారు. అక్కడ అసెంబ్లీ టవర్ల పర్యాటకులు అసెంబ్లీ టవర్లు పర్యాటకులకు కనువిందు చేయనున్నాయి. సో ఇంత ఏర్పాట్లు చేసి అక్కడ మచ్చులా ఫెస్టివల్ గురించి అనుకున్న స్థాయిలో లేదంటే ఆ ఫెస్టివల్ జరిగేటువంటి స్థాయిలో ప్రచారం మాత్రం జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించిన బీచ్ ఉత్సవాల్లో పది లక్షల మంది పాల్గొన్నారు. సో రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఈ ఫెస్టివల్ నిర్వహించారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ఉంది రెండు వేల పద్దెనిమిదిలో. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ మసూలా బీచ్ ఫెస్టివల్ని నిర్వహించారు. అప్పుడు పది లక్షల మంది హాజరయ్యారని చెప్పి అంచనా వేశారు. ఇప్పుడు పదిహేను లక్షల మంది పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అధికారులు. వినోదం, ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని వినోదాన్ని పెంచేటువంటి కార్యక్రమం. బుల్లితెర నటులు మంగినపూడి బీచ్ కళాఖండాలతో నిండిపోయింది. పర్యాటకులకు ఆహ్లాదాన్ని అందించేందుకు చేపలు, తిమింగలాలు, పీతలతో పాటు డాల్ఫిన్ ఆకృతులు ఏర్పాటు చేశారు. సందర్శకులు భారీగా రానున్న నేపథ్యంలో బీచ్లో అమరావతి గేట్వే ఆకృతిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. ఈ బీచ్ ఫెస్టివల్లో పర్యాటకులు వినోదాన్ని అందించేందుకు పలువురు బుల్లితెర నటులు, గాయకులు రానున్నారు. వివిధ ప్రాంతాల నుంచి బీచ్ ఫెస్టివల్కు వచ్చే సందర్శకుల కోసం machilipatnam బస్టాండ్ నుంచి ప్రభుత్వం ఉచితంగా బస్సులు నడుపుతుంది.
సో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. అలాగే ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుకున్న పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. కబడ్డీ ఛాంపియన్షిప్ బీచ్ ఫెస్టివల్లో భాగంగా పన్నెండవ జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ జరగనుంది. ఈ ఛాంపియన్షిప్లో ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి పురుషులు, ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి మహిళా జట్లు పాల్గొన్నాయి. సుమారు ఆరు వందల మంది క్రీడాకారులు, నిర్వాహకులు ఈ టోర్నీలో ప్రాతినిధ్యం వహించనున్నారు. లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో టోర్నీ జరగనుంది. మూడవ జాతీయ స్థాయి కయాకింగ్ పోటీలను రాష్ట్రంలోని తొలిసారిగా machilipatnam మంగినపూడి బీచ్లో నిర్వహిస్తున్నారు. బీచ్ వాలీబాల్ ఇది ఫేమస్ ఇక్కడ. అక్కడ Masula beach fest twenty twenty ఫైవ్లో భాగంగా బీచ్ వాలీబాల్ పోటీలు నిర్వహించున్నారు. ఈ పోటీల్లో ఎనిమిది పురుషుల, నాలుగు మహిళల జట్లు పాల్గొన్నాయి. లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో పోటీలు జరుగుతున్నాయి. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కడప జిల్లాల నుంచి పురుషుల జట్లు, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి మహిళల జట్లు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఇది బీచ్ ఫెస్టివల్ యొక్క విశిష్టత. బీచ్ ఫెస్టివల్ ఎనిమిదో తారీఖు వరకు జరుగుతుంది. ఈ బీచ్ ఫెస్టివల్ని ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీసుకుని పదిహేను లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేశారు. బట్ ఆ బీచ్ ఫెస్టివల్కు ఉండేటువంటి గుడ్ will ఎంత ఉందో, ఆదరణ ఎంత ఉందో, ఆ స్థాయిలో ప్రభుత్వం హైలైట్ అయితే చేయలేకపోయింది అనేటువంటిది మాత్రం వినిపిస్తుంది. మరి ఈ బీచ్ ఫెస్టివల్కి మా టీం కూడా ప్రయత్నం చేస్తుంది వెళ్ళడానికి. మరి మీరు బీచ్ ఫెస్టివల్కి వెళ్ళనున్నారా? బీచ్ ఫెస్టివల్ అలరించనున్నారా? ఇవాళ ప్రారంభమైంది, ఆ ఎనిమిదో తారీఖు వరకు ఉంది కాబట్టి బీచ్ ఫెస్టివల్లో మీకు రకరకాల వంటకాలు ఉంటాయి, రకరకాల కళాకారులు కనిపిస్తారు, మీకు రకరకాల క్రీడలు కనిపిస్తాయి. అక్కడ అక్కడ కనిపించినటువంటిది ఏదీ లేదు. అమరావతి పెద్ద హైలైట్ కాబోతుంది ఇప్పుడు. అక్కడ ఐకానిక్ ఒక ఐకానిక్ టవర్ని ఏర్పాటు చేశారు. సో అలరించనుంది Masula beach festival twenty twenty five. మరి దాన్ని ఏర్పాట్లు బాగా చేశారంటున్నారు, ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయంటున్నారు. సో మీరు కూడా పోయి ఎంజాయ్ చేయొచ్చు. Thank you.